హలో! హాయ్ అండి. ఈరోజు డబుల్‌గా మీఠా ఎలా ప్రిపేర్ చేసాలో ఈ వీడియోలో మీకు షేర్ చేస్తున్నాను. స్కిప్ చేయకుండా వీడియో మొత్తం ఫుల్‌గా చూడండి. ముందుగా మనం బ్రెడ్స్ అనేవి స్లైసెస్ పెద్దగా ఉన్న bread తీసుకోవాలి. క్రీమ్ మిల్క్ తీసుకోవాలన్నమాట. కాచిన పాలు తీసుకోవాలి. Sugar one cup of sugar తీసుకోవాలి. డ్రై ఫ్రూట్స్, యాలక్కాయలు అనమాట. ఇవిగా ముందుగా మనం ఏం చేయాలంటే మనం వెడల్పుగా ఉన్న బ్రెడ్ని తీసుకున్నాం కదా, తర్వాత డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా మనం ఇలా చిన్న చిన్నగా మనం చాప్ చేసుకోవాలి. చాపర్ ఉంటే చాపర్తో చేసుకోండి, లేదంటే ఇలా నైఫ్తో చేసుకోవచ్చు అనమాట. ఇలా చేసుకుని అన్నీ ఒక దగ్గర పెట్టేసుకోవాలి. ఇలా ఒక ప్లేట్లో అరేంజ్ చేసుకుని ఇప్పుడు బ్రెడ్ స్లైసెస్ తీసుకుని మనకి సైడ్గా ఉన్న ఈ బ్రౌన్ పార్ట్ అంతా కూడా కట్ చేసేయాలి. అలాగే ఇది బిగ్ bread కాబట్టి స్లైసెస్ అన్నీ కూడా సిక్స్ పీసెస్ వచ్చినాయి అనమాట. లేదు చిన్నది అనుకుంటే ఫోర్ పీసెస్ వస్తాయి. ఇలా అన్నీ కట్ చేసేసుకుని మనం అన్ని బ్రెడ్స్ కూడా ఇలాగే సేమ్ ప్రాసెస్లో కట్ చేసేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఫ్యాన్ కింద లీవ్ చేసేయండి. అవి కొంచెం సాఫ్ట్నెస్ పోయి కొంచెం హార్డ్గా ప్రిపేర్ అవుతాయి అనమాట. అవి హార్డ్గా అయ్యేంత వరకు ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అలా లీవ్ చేసేయండి. మనం ఇవి ఏదైతే బ్రెడ్ స్లైసెస్ ఉన్నాయో సైడ్న అవి మనం బ్రెడ్ పౌడర్లా చేసుకుని మనం ఏమైనా రెసిపీస్ అనేవి చేసుకోవచ్చు అనమాట. అవి కొంచెం డ్రై అయ్యేది వరకు ఉంచుకుని స్టోర్ చేసుకోవచ్చు. ఇంక ఇప్పుడు ఏంటంటే యాలక్కాయని పౌడర్ చేసుకోవాలి. ఇంక ఇక్కడ మా అమ్మాయి అయితే హెల్ప్ చేస్తుంది అనమాట. తిను యాలక్కాయని పౌడర్ చేస్తుంది. తర్వాత ఈ లోపు నేను మిల్క్ని వేడి చేసుకోవాలన్నమాట, కాచుకోవాలి. వేడి క్రీమీగా ఉన్న మిల్క్ని మనం ఇలా కాచుకోవాలి. తర్వాత మనం బాండీ పెట్టుకుని డీప్ ఫ్రై చేసుకుంటాం అన్నమాట. బ్రెడ్ స్లైసెస్ ఏవైతే కట్ చేసుకున్నామో వాటికి సరిపడా కొంచెం ఆయిల్ అయినా తీసుకోవాలి. కొంచెం కొంచెంగా ఆయిల్ యాడ్ చేసుకుని ఇలా ఫ్రై చేసుకోండి. ఎందుకంటే కొంచెం bread ఆయిల్ పీల్చుకుంటుంది కాబట్టి మనకి ఎక్కువ ఆయిల్ వేస్తే ఎక్కువగా bread పీల్చేసుకుంటుంది కాబట్టి కొంచెం కొంచెంగా వేసుకుని ఫ్రై చేసేసుకోవాలి బ్రెడ్ పీసెస్ అన్నీ కూడా బ్రౌన్ కలర్కి వచ్చేలాగా. తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ ఏదైతే మనం చిన్న చిన్నగా కట్ చేసుకున్నామో అవన్నీ కూడా ఇలాగా ఫ్రై చేసుకోవాలి. ఇష్టమైన వాళ్ళైతే మనం నేతిలో ఇలా వేపుకోవచ్చు, లేదనుకుంటే మేము ఏదైతే ఆయిల్ ఉందో ఆయిల్లోనే మేము ఫ్రై చేసుకుంటున్నాం అనమాట. చాలా సింపుల్ రెసిపీ అనమాట. ట్రై చేయండి, తప్పకుండా ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. డబుల్గా మీఠా మనం బయట తినే కంటే ఇంట్లో ప్రిపేర్ చేసుకుని ఇలా తింటే చాలా హెల్తీగా ఉంటుంది అనమాట. తర్వాత మనం బ్రెడ్ స్లైసెస్ అన్నీ కూడా మనం ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు షుగర్ సిరప్ అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాం. ఏది మనకి ఒక కప్ ఆఫ్ షుగర్ తీసుకున్నాం కాబట్టి వన్ అండ్ హాఫ్ కప్పు మనం వాటర్ అన్నా తీసుకోవాలి. కొంచెం సిరప్ అన్నది కొంచెం మనకి స్ట్రక్చర్ అన్నది కొంచెం జిగురుగా వచ్చేలాగా మనం అది షుగర్ అంతా కరిగిపోయేలాగా చేసుకోవాలన్నమాట. కొంచెం కలర్ కోసం నేను ఫుడ్ కలర్ అన్నది యాడ్ చేశాను. ఒక టూ డ్రాప్స్ ఆఫ్ కలర్ వేసాను. అది మా చాయిస్ అనమాట, ఏ కలర్ అయినా మనం యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదా, మనం స్టిక్కీగా వచ్చేంత వరకు మనం అది సిరప్ని మనం కుక్ చేసుకోవాలన్నమాట. తర్వాత మనకి ఏదైతే ఆ జిగురుగా ఉన్న కన్సిస్టెన్సీ వచ్చిందో తర్వాత మనం ఏదైతే bread ఫ్రై చేసుకున్నామో అవన్నీ కూడా ఈ షుగర్ షుగర్ సిరప్లో వేసేసుకోవాలి. వేసుకుని కొంచెం కుక్ అవ్వాలన్నమాట. అంటే ఒక సిమ్లో పెట్టేసుకుని మనం స్టవ్ని అలా లూజ్ చేసేస్తే కనుక మనకి అవి సాఫ్ట్గా అయిపోతాయి. షుగర్ సిరప్ కూడా అవి అబ్జర్వ్ చేసుకుంటాయి అనమాట. తర్వాత మనం యాలక్కాయ పౌడర్ ఉంది కదా, యాలక్కాయ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం ఏదైతే ఆ మీగడ ఉంటుందో దాన్ని మనం ముందుగా తీసుకుని bread షుగర్ సిరప్లో వేసాం కదా, దాంట్లో ఆ మీగడను వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనము వా ఈ మిల్క్ అన్నది కూడా వేసేసుకోవాలన్నమాట. మిల్క్ వేసేసుకుని ఆ మిల్క్లో మనకి బ్రెడ్స్ అన్నీ కూడా మళ్ళీ కొంచెం కుక్ అవ్వాలి. కుక్ అవుతే కొంచెం సాఫ్ట్నెస్ వస్తుంది, చాలా కమ్మగా ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి, తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీ అన్నది. చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట. బ్రెడ్తో కాబట్టి చాలా సింపుల్ రెసిపీ. లాస్ట్లో మేము డ్రై ఫ్రూట్స్ వేసుకుని ఇది కొంచెం వేడయ్యేంత వరకు ఉంచుకున్నాం. చూసారా, మనం దగ్గరగా పడిపోయి స్ట్రక్చర్ అంతా ఇలా అయిపోయిందనమాట. దీన్ని మనం ఒక సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే. కావాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుని మనం ఒక two or three three hours తర్వాత తినచ్చు, లేదంటే అట్లాగే హాట్గా తినేయచ్చు. చాలా చాలా బాగుందండి. వీడియో చూసిన అందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దు అనమాట. Thanks for watching. Support చేయండి.